త్రిజ్యేష్ఠ విషయం 365 రోజులు వర్తిస్తుందా? లేదండి. త్రిజ్యేష్ఠ జ్యేష్ఠమాసం వరకే. త్రిజ్యేష్ఠ అనేది జ్యేష్ఠమాసం వరకే. ఇతర మాసాల్లో వివాహం చేసేటప్పుడు ఈ త్రిజ్యేష్ఠ అనేటువంటి సమస్య లేదు. ఇది గమనించుకోవాలి. మీరు గ్రంథాల్లో వాక్యాలని సూక్ష్మంగా పరిశీలిస్తే జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రమే ఇవ్వమని ఉంది. మొట్టమొదట ఆ విషయాన్ని ప్రస్తావన చేసి ఆ విషయం మీద మీకు క్లారిటీ లభిస్తే త్రిజ్యేష్ఠ మీద క్లారిటీ లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రమే ఇవ్వాలి. రెండో వాడికి ఇస్తే బావగారికి గండం, మూడో వాడికి ఇస్తే పైన ఇద్దరు బావగారుల గండం, ఆరో వాడికి ఇస్తే పైన ఐదుగురు బావగారుల గండం, పదో వాడికి ఇస్తే పైన 9 మంది బావగారుల గండం అని శాస్త్రవాక్యం ఉంది. ఇది అందరు మహర్షులు ఒప్పుకున్నటువంటి శాస్త్రం. మరి ఆశ్లేష నాలుగో పాదంతో అత్తగారి గండం అనే విషయం అక్కడ గ్రంథంలో పాఠాంతరాలు కనబడతాయి. మళ్ళీ ఆశ్లేష అత్తగారి గండం అనే మాట ఉన్నప్పటికీ కూడా నాలుగో పాదం ఒకటో పాదాన్ని గ్రంథాంతరాల్లో పాఠాంతరాలు కనబడుతూ ఉంటాయి. అయితే ఈ జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రం ఇవ్వాలి, రెండో వాడికి ఇచ్చామంటే కనుక బావగారి గండం, జ్యేష్ఠుడికి కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే బావగారి గండం అనే విషయం మాత్రం చాలా రూఢిగా అందరూ ఒప్పుకున్నటువంటి వాక్యం. ఇది మీకు మైండ్లో చక్కటి బీజం కనుక పడి ఇది కరెక్ట్ అనిపిస్తే అప్పుడు నెక్స్ట్ స్టెప్లో మీకు క్లారిటీ వస్తుంది. లేకపోతే ఈ జన్మకి ఇంక రాదు. ఇది గమనించుకోవాలి మీరు. అయిపోయిందా? ఇక జ్యేష్ఠ నక్షత్రం ప్రతి సంవత్సరం 13 సార్లు సుమారుగా వస్తుంది, 12 సార్లు ఖచ్చితంగా వస్తుంది. ఈ జ్యేష్ఠ నక్షత్రంలో అనేక మంది పుడుతూ ఉంటారు. అందులో మొదటిసారి సంతానం కలిగిన వాళ్ళు ఉంటారు. ఆద్య గర్భ ప్రసూతాయాహ అన్నాడు కదా శాస్త్రంలో, మొట్టమొదటి గర్భం ద్వారా పుట్టిన వాళ్ళు అని. ఏమండి, వాళ్ళ ఒక కాన్పు వేసేసరికి రెండో కాన్పుకి ఎవరు ఉద్దేశాలు పట్టట్ల. మరి ఈ నేపథ్యంలో మొదటి కాన్పు వాళ్ళే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు ఉంటే అన్ని లక్షల మంది ఉంటే అక్కడ రెండు జ్యేష్ఠులు వాళ్ళకి అయిపోతున్నాయి. జ్యేష్ఠుడిగా పుట్టారు, లేకపోతే జ్యేష్ఠురాలుగా పుట్టిన అమ్మాయి, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి. ఈ అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రమే ఇమ్మన్నారు, జ్యేష్ఠుడికి మాత్రమే ఇమ్మన్నారు. జ్యేష్ఠురాలు జ్యేష్ఠ నక్షత్రానికి పుట్టిన అమ్మాయి జ్యేష్ఠుడు మాత్రమే ఇమ్మన్నారంటే 3 కలిస్తే త్రిజ్యేష్ఠ అయిపోతుంది. 365 రోజులకి కనుక అన్వయం చేసుకుని వెళ్తే 365 రోజులు ఎప్పుడు ఇది త్రిజ్యేష్ఠ కిందే వస్తూ ఉంటుంది. అంటే జ్యేష్ఠురాలుగా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని ఏం చేయాలి? ఇంకా పుట్టంగానే ఈ అమ్మాయి వివాహానికి పనికిరాదు అని చెప్పి స్టాంప్ వేసి వదిలేసేయాలా? అక్కడ మరి జ్యేష్ఠుడికి మాత్రమే ఇమ్మన్నారే, రెండో వాడికి ఇవ్వద్దన్నారే, రెండో వాడికి ఇస్తే జ్యేష్ఠుడికి ఇబ్బంది అన్నారే, మరి ఇప్పుడు ఏం చేయాలి? వాడు పైగా అద్దెగర్భ ప్రసూతాయా అని చెప్పి త్రిజ్యేష్ఠలో వాడినట్టుగా జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రం ఇవ్వాలని చోట ప్రథమ గర్భం అని వాళ్ళ ప్రథమ గర్భంలో అమ్మాయి పుట్టిండొచ్చు, రెండో గర్భంలో మగపిల్లలో మొట్టమొదటి వాడిగా పుట్టినవాడు జ్యేష్ఠుడుగా వాడు పరిగణింపబడతాడు, వాడై ఉంటాడు, వాడికి మాత్రం ఉన్నాడు. ఇక్కడ జ్యేష్ఠురాలుగా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని జ్యేష్ఠుడు మాత్రం ఇమ్మన్నారన్న కాన్సెప్ట్ ఆ మూడు త్రిజ్యేష్ఠం వాడు ఒప్పుకున్నాడు శాస్త్రంలో. అంటే ఏమిటి ఇక్కడ జ్యేష్ఠ మాసం కాకుండా మిగతా 11 మాసంలో చేసుకుంటారా మతి భ్రష్టులారా, జ్యేష్ఠ మాసంలో చేసేటప్పుడే త్రిజ్యేష్ఠ గురించి ఆలోచించరా అని చెప్పి చాలా క్లియర్గా శాస్త్రంలో ఎదురుకుండా కనబడుతున్నాయి. మూర్ఖులు మొండివాళ్ళు ఇప్పటిదాకా దీని మీద చేదస్తంగా వాదిస్తూనే ఉన్నారు. మతిభ్రష్టులే నిజంగా చెప్పాలంటే. కాదనడానికి ఎట్లా సరిపోతారండి చెప్పండి ఒక మాట. జ్యేష్ఠ నక్షత్రంలో జ్యేష్ఠురాలుగా పుట్టిన అమ్మాయి జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టింది, ఏదో ఒక జ్యేష్ఠ కలిస్తే త్రిజ్యేష్ఠం కలిపింది, కనపడ్డ ప్రతి జ్యేష్ఠని కలుపుకు వచ్చేసి త్రిజ్యేష్ఠ అనేసి మొదలెట్టేస్తే ఆ అమ్మాయిని ఒక పక్కన జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టితే కనుక జ్యేష్ఠుడికి మాత్రం ఉన్న శాస్త్రం అది తప్ప ఇది తప్ప అంటే శాస్త్రంలో ఏదో ఒకటి తప్పై ఉండాలి. కాబట్టి అది తప్పనవా మతిభ్రష్ట శాస్త్రం అయిపోతుంది జ్యోతిష్ శాస్త్రం. ఇప్పటికీ మనకి అందరూ కూడా జ్యోతిష్ శాస్త్రం తప్పు అని చెప్పి ఇప్పుడు సైన్స్లాగా ప్రూవ్ చేయలేరు అని గొడవ చేసేవాళ్ళు ఎక్కువయ్యారు, వాళ్ళతో ముడిపడిపోతుంది. కాదు, నువ్వు కరెక్టేనండి, జ్యేష్ఠ మాసంలో మాత్రమే త్రిజ్యేష్ఠ, మిగతా మాసాల్లో త్రిజ్యేష్ఠ గురించి ఆలోచన లేదు, జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రం ఇవ్వాలి అనే కాన్సెప్ట్లో నువ్వు సాటిస్ఫై అయ్యావా? శాస్త్రంలో చెప్పిన రెండు మాటలు కరెక్టే, రెండు శాస్త్రీయమే. అప్పుడు మన శాస్త్రాన్ని ఎవడు వెక్కిరించడానికి పనికిరాడు. నువ్వు ఈ యొక్క త్రిజ్యేష్ఠతో మూర్ఖవాదన పట్టుకుని జ్యేష్ఠ మాసంలో కాకుండా ఇతర మాసాల్లో కనుక జ్యేష్ఠ మాసాన్ని తీసుకువెళ్తే ప్రతి సంవత్సరంలో 12 జ్యేష్ఠలు కానీ 13 జ్యేష్ఠల్లో కానీ ఆ రోజుల్లో పుట్టినటువంటి వాళ్ళు, ఆడపిల్లలు, జ్యేష్ఠులుగా పుట్టిన వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఇంకా నువ్వు చెప్పిన శాస్త్రం ప్రకారం పెళ్లి చేయకూడదు. కాబట్టి నీ శాస్త్రమే మతభ్రష్ట శాస్త్రం అయిపోయినట్లు లెక్క. కాబట్టి శాస్త్రాన్ని అందరూ అవహేళన చేసే అవకాశం వస్తుంది. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా దీని మీద జ్యేష్ఠ మాసం కాని మాసాల్లో, చైత్ర వైశాఖ మాసాల్లో, శ్రావణ మాసంలో, అలాగే ఆశ్వయుజ కార్తీక మార్గశిరాల్లో, మాఘ పాల్గొనాల్లో చేసేటువంటి వివాహం అప్పుడు ఈ త్రిజ్యేష్ఠ అనేటువంటి శాస్త్రవాక్యాలను తీసుకొచ్చి కనుక మీరు చర్చలో పెట్టారు అంటే మీరు మూర్ఖంగా ఉండి, మీరు మూర్ఖులై శాస్త్రాన్ని తప్పుదోవ పట్టిస్తూ అవహేళన చేయడానికి వీలుగా ఉంటారు. మీరు అంతవరకు చదివారా త్రిజ్యేష్ఠ వరకే? గణ నక్షత్రాల దగ్గర రండి ఒకసారి, వివాహ ప్రకరణాలు ఉన్నాయి, గణ నక్షత్రాల యొక్క శాంతి విషయాలు, గణ నక్షత్రాల యొక్క వివాహ ప్రభావాలు చదవండి. జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయి కేవలం రెండో వాడికి మూడో వాడికి ఇస్తే బావగారికి ఇబ్బంది కాబట్టి జ్యేష్ఠుడికి మాత్రమే ఇవ్వమని చెప్పి స్పెసిఫిక్గా స్టాంప్ వేసేసాడు ఆ విషయాన్ని. ఆ విషయాన్ని అక్కడ మాట్లాడాడు, ఇక్కడ ఈ విషయాన్ని మాట్లాడాడంటే ఈ రెండులో ఒక పోలికలేని అంశం నడుస్తోంది. ఇక్కడ రెండింటిలోనూ పోలికలేని అంశం నడుస్తోంది. జ్యేష్ఠురాలుగా జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి జ్యేష్ఠుడికి మాత్రమే ఉన్నప్పుడు, అంటే జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయి జ్యేష్ఠుడికి మాత్రమే ఉన్నప్పుడు అమ్మాయి పొరపాటున జ్యేష్ఠురాలుగా పుడితే జ్యేష్ఠుడికి ఇస్తే ఆ మూడింటిని కలిపి త్రిజ్యేష్ఠ అన్నావంటే కనుక కాన్సెప్ట్ ఫెయిల్ అయిపోవాలా?
ఇంకా అమ్మాయి పనికిరాదుగా, వివాహం పనికి త్రిజ్యేష్ఠ పనికిరాదు. ఎప్పుడు చేస్తావు ఇంక అమ్మాయికి, ఏ కోణంలో చేస్తావు? కాబట్టి కాదండి జ్యేష్ఠుడికి ఒకరు రెండో వాడికి వచ్చి అంటావా? అయితే ఆ శాస్త్రం తప్ప, జ్యేష్ఠుడికి మాత్రమే అని చెప్పిన శాస్త్రం తప్ప, జ్యేష్ఠ నక్షత్రం అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రమే అని చెప్పిన శాస్త్రం తప్ప, కాబట్టి తప్పుడు శాస్త్రం నీ యొక్క వివాహ ప్రకరణలో ఉందంటే మొత్తం శాస్త్రం తప్ప. అలా లేదు, శాస్త్రం చాలా క్లియర్గా ఉంది. నీకు అర్థం కాక మొండివాదంలోకి వెళ్ళిపోతుంది. మా గురువు పాఠం ఇంతేనండి, మా పెద్దవాళ్ళు ఇట్లా చెప్పారంటే మూర్ఖంగా ఆలోచించి ఆ మూర్ఖమైన వైఖరిని మీ గురువు పెద్దవాడు అయితే ఉండొచ్చు, వయసులో పెద్దవాడు అయితే ఉండొచ్చు, మూర్ఖంగా చెప్పాడేమో మీ గురువు గారు. ఒకసారి ఆలోచించు, నువ్వు సరళంగా ఆలోచించు. ఏ జ్యేష్ఠను పడితే ఆ జ్యేష్ఠను తీసుకొచ్చి క్లబ్ చేసేసి ఇది త్రిజ్యేష్ఠ అనేయకూడదు. జ్యేష్ఠల్లో నువ్వు జ్యేష్ఠ చతుష్కమో జ్యేష్ఠ పంచకమో ఏం చూసుకున్నావు చూసుకో, కానీ మస్ట్ అండ్ షుడ్గా అక్కడ జ్యేష్ఠ మాసంలో వివాహం అనేటువంటి జ్యేష్ఠ చేరాలి. చేరినప్పుడు త్రిజ్యేష్ఠ. అక్కడ కూడా మరి ముహూర్త చింతామణి లాంటి గ్రంథాలు చూస్తే అక్కడ కూడా పాఠాంతరాలు ఉన్నాయి, చెప్పుకుంటూ వచ్చాడు. ఇప్పుడు జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠురాలుగా పుట్టిన అమ్మాయి, అలాగే జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠుగా పుట్టిన అబ్బాయి, లేకపోతే జ్యేష్ఠ నక్షత్రంలో జ్యేష్ఠుగా పుట్టిన అబ్బాయి, ఇక్కడ జ్యేష్ఠురాలుగా పుట్టిన అబ్బాయి, ఈ క్లబ్ అంతా కూడా త్రిజ్యేష్ఠలోకి రాదు. ఓన్లీ వన్స్ నువ్వు జ్యేష్ఠ మాసంలో వివాహం చేసేటప్పుడు మాత్రమే ఈ యొక్క శాస్త్రాన్ని తీసుకురా. తీసుకొస్తే అప్పుడు త్రిజ్యేష్ఠ కాన్సెప్ట్ కరెక్టే, మరి జ్యేష్ఠ మాసంలో జ్యేష్ఠ నక్షత్రంలో పుట్టిన అమ్మాయిని జ్యేష్ఠుడికి మాత్రమే వాళ్ళ కాన్సెప్ట్ కరెక్టే. అన్ని శాస్త్రంలో అన్ని కరెక్ట్గా కనబడతాయి. శాస్త్రంతో మనం ఎవరైనా మాట్లాడితే మా శాస్త్రం ఇంతేనయ్యా, మా శాస్త్రజ్ఞులు ఇట్లా చెప్పారు, చాలా క్లియర్ చెప్పారు, మేము పాటిస్తాం అని చెప్పడానికి మన మీద ఎవరైనా సరే శాస్త్రం సైన్స్ కాదని చెప్పి వాదించడం వచ్చిన వాళ్ళందరికీ కూడా మా నిర్ద్వంద్వంగా సైన్సో కాదో మాకు అనవసరం, మా శాస్త్రం ఇట్లా చెప్తుంది మేము అట్లా ఆచరిస్తున్నాం, శాస్త్రం క్లియర్గా ఉందని చెప్పడానికి అవకాశం వస్తుంది. లేదు మొండిగా మూర్ఖంగా వాదించినంతకాలం మీకు త్రిజ్యేష్ఠ కాన్సెప్ట్ తేలదు. త్రిజ్యేష్ఠ కాన్సెప్ట్తో ఎప్పుడూ ఇబ్బందులు వస్తూ ఉంటాయి. త్రిజ్యేష్ఠ మాత్రం ఒక్కటే గుర్తుపెట్టుకోండి, 365 రోజులు అప్లై చేయాల్సిన శాస్త్రం మాత్రం కాదు. జ్యేష్ఠ మాసంలో వివాహం అప్పుడు మాత్రమే ఆ జ్యేష్ఠ త్రిజ్యేష్ఠ అనేటువంటి కాన్సెప్టు. ఇంకా 11 మాసాల్లోనూ త్రిజ్యేష్ఠ అనేదాన్ని స్మరణ కూడా చేయాల్సిన అవసరం లేదనే విషయాన్ని మీరు క్లియర్గా చూసుకోండి. శాస్త్రంలో ప్రతి పాయింట్ చాలా క్లియర్గా మహర్షులు ఇచ్చారు. ఆ మహర్షి ఇచ్చిన శాస్త్రం మనకు అర్థం కాక మనం మొండిగా వాదించుకుంటూ మనం మూర్ఖులమైన శాస్త్రాన్ని అవహేళన చేస్తున్నాం. ఇది ఒకసారి సరళమైన బుద్ధితో ఆలోచిస్తారని చెప్పేసి చాలామంది పండితులతో వాదించగా అందరూ కూడా ఒప్పుకున్నటువంటి మాట ఇది. ఎస్, జ్యేష్ఠ మాసంలో మాత్రమే పెళ్లి చేసేటప్పుడు త్రిజ్యేష్ఠ అని అందరూ ఒప్పుకున్న శాస్త్రం. దీన్ని మీరు అందరూ కూడా మీ యొక్క మానసిక వ్యవస్థని చాలా సరళంగా మార్చి దాంతో ఆలోచన చేసి చెప్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.